చాలామందికి కొడుకులు లేక వాళ్ళ వంశం మధ్యలోనే ఆగిపోతుంది. ఇంకా చెప్పాలి అంటే కొడుకులు పుట్టినా కూడా చిన్న వయసులోనే చనిపోవటం వల్ల వాళ్ళ వంశం అక్కడే ఆగిపోతుంది. మరి వీటికి కారణాలేంటి అని ఎప్పుడైనా ఆలోచించారా? పురాణాల ప్రకారం ప్రతి సంవత్సరం మనం మన పితృదేవతల్ని పూజించుకోవాలంట. ఇంకా చెప్పాలంటే కొంతమంది పిండ ప్రదానం చేస్తారు, అర్ఘ్యం కూడా సమర్పిస్తారు. మనం కనుక పితృదేవతల్ని పూజించుకోకపోతే వారికి కోపం వస్తుంది. ఇంకా అందుకే మనకి మన జీవితంలో ఇలాంటి సమస్యలు ఏర్పడతాయి. కొడుకులు పుట్టరు, వంశం మధ్యలోనే ఆగిపోతుంది. మరి అసలు పితృదేవతల్ని ఎప్పుడు పూజించుకోవాలి అంటే ప్రతి సంవత్సరం పితృదేవతల్ని వాళ్ళ తిథుల రోజు మనం పూజించుకొని వారికి పిండ ప్రదానం చేస్తాం కదా. అంతేకాదండి, వారు మనకి చేరువగా 15 రోజుల పాటు ఉంటారు. ఆ 15 రోజుల్నే మనం పితృపక్షం అని పిలుస్తాం. ఆ పితృపక్షంలో మనం కనుక వారిని పూజించుకొని వారిని మెప్పించగలిగితే వారి ఆశీర్వాదాలు మన మీద ఎల్లప్పుడూ ఉంటాయంట. మనం ఇలాంటి సమస్యల నుంచి గట్టెక్కచ్చు అంటారు. మరి అలాంటి పితృపక్షం ఈ సంవత్సరం సెప్టెంబర్ 8వ తేదీ నుంచి సెప్టెంబర్ 21వ తేదీ వరకు వచ్చింది. మరి ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఈ టైంని అస్సలు వేస్ట్ చేయకుండా మనందరం మన పితృదేవతల్ని పూజించుకుందాం. ఇంకా విశేషం ఏంటంటే సెప్టెంబర్ 21వ తేదీ సూర్యగ్రహణం వచ్చింది, Mahalaya Amavasya వచ్చింది. ఆ రోజు కనుక మనం మన పితృదేవతలకి పూజ చేసుకొని ఒక బ్రాహ్మణుడికి కనుక భోజనం పెట్టగలిగితే 5 కోట్ల మంది బ్రాహ్మణులకి భోజనం పెట్టినంత ఫలితం అయితే లభిస్తుందంట. మరి మీరే ఒకసారి ఆలోచించండి, ఒక్కరికి భోజనం పెడితేనే 5 కోట్ల మంది బ్రాహ్మణులకి భోజనం పెట్టినంత ఫలితం వస్తే మరి 120 బ్రాహ్మణులకి భోజనం పెడితే? అవునండి, ఈ 15 రోజుల పాటు హరిఓం వారి ఆధ్వర్యంలో విద్యారణ్యం వేద పాఠశాల వాళ్ళు ఈ పితృపక్ష పూజలు అనేవి నిర్వహిస్తున్నారు. మీరు మీ గోత్రనామాలతో పితృపక్ష పూజలు అక్కడ చేసుకోవచ్చు. ఇంకా చెప్పాలంటే అక్కడ నివసిస్తున్న బ్రాహ్మణులకి భోజనం కూడా సమర్పించవచ్చు. మరి దీని రిలేటెడ్ మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి హరిఓం అని మెసేజ్ చేయండి. మర్చిపోకుండా మా హరిఓం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.